Hello friends, hi, welcome to my YouTube channel friends. Friends, కొత్త వీడియోలకు స్వాగతం.
డాడీ డాడీయా డాడీయా, ఇదేంటిది?
చెప్పమ్మా చెప్పమ్మా. రంపం ఇది.
ఇదా
ఇది రంపం, ఇది భటుడు, ఇది
రంపమది రా.
రాప్, ఇది రంపం, భటుడు. ఇది ఇది ఇదేంది లత, ఇది ఇది పలక,
ఇక్కడ ఏంటిది?
క్షత్రియుడు, ఛ
लता हमें लेता।
ఛాలికు
లేత లేత ఇది
చా కాదు ఛా,
షా
క్షత్రియుడు.
షా
ఇది చదరంగం, ఇది అరక, ఇది గంట, ఇది ఉయ్యాల.
షా. ఇది ఇదేనా?
అదే క్షత్రియుడు.
ఇప్పుడు వల వాన ఇక్కడ వా వల
ఇది వల వాల వల. ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మాయి స్కూల్ నుంచి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడే వస్తే స్కూల్లో టీచర్ హోంవర్క్ ఇచ్చారంట.
యా లా యా రా యా వ
ఆ హోంవర్క్ చెప్పని నాకు అడుగుతుంది, చెప్తున్నాను ఫ్రెండ్స్.
వల ప పలక
వల పాలక, పాలక పలక.
క పలక. అయిపోయింది నా హోంవర్క్.
అప్పుడేనా
రెండు హోంవర్క్ అయిపోయినాయి. రెండు హోంవర్క్ ఇచ్చారు మాకు, తెలుగు మ్యాథ్స్ అయిపోయినాయి.
అయిపోయినాయా? అయిపోయినాయా?
ఇంకా బ్యాగ్లో సర్దేసి
అక్కది ఇంకా అయిపోలేదుగా.
అక్కడి 4 హోంవర్క్స్ ఉన్నాయంట.
అక్క రాస్తూనే ఉందిగా.
ఒకటి రాస్తుంది, ఇంకా 3 ఉన్నాయి.
ఇంకా 3 ఉన్నాయా? సోనా అయిపోయిందని ఇది ఇంకా హోంవర్క్ అయిపోలేదా?
అయిపోలే,
ఇంకా ఇంకా ఎన్ని ఉన్నాయి సబ్జెక్టులు?
ఇంకా 3 ఉన్నాయి.
3 ఉన్నాయా? నీ పుస్తకాలు మొత్తం బ్యాగ్లో పెట్టుకో.
సరే
ఈ మొన్నే ఫ్రెండ్స్ కొత్త బ్యాగ్ తెచ్చాను. మా అమ్మ చిన్న అమ్మాయికి పెద్ద అమ్మాయికి ఇద్దరికి తెచ్చాను.
సరే
బాగుంది బ్యాగ్. అది జామెట్రీ నీ పుస్తకాలు మొత్తం పెట్టేసుకో, ఓకేనా? బ్యాగ్ మోస్తున్నావు?
వస్తున్నాయి.
చాలా బరువు ఉంది కదా. ఒకసారి చూడమ్మా, మొత్తం అయిపోయింది హోంవర్క్, ఇంకేం లేదా?
ఆహా, ఏం లేదు.
బయట వర్షం పడుతుంది,
అయ్యో, పెద్ద వర్షం పడుతుంది.
పెద్ద వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్. బయట వర్షం పడుతుంది ఫ్రెండ్స్ ఫుల్గా. అని చూద్దాం.
వర్షం పడుతుంది కదమ్మా, మామూలు వర్షం కాదు, పెద్ద వర్షం పడుతుంది. రా ఇట్రా ఫ్రెండ్స్, పెద్ద వర్షం పడుతుంది ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. మామూలు వర్షం కాదు, చాలా పెద్ద వర్షం పడుతుంది. పెద్ద వర్షం పడుతుంది అసలు.
ये हीरा जलेबी
వర్షం పడుతుంది బయట, ఫుల్ వర్షం పడుతుంది.
लगा रोटी का जा खाना दे।
తగ్గుతుంది పడుతుంది, తగ్గుతుంది పడుతుంది వర్షం. ఇంకా ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి నీకు?
నాకు ఇంకా 3 సబ్జెక్ట్స్ ఉన్నాయి. 3.
3 ఉన్నాయా? నేనేమైనా హెల్ప్ చేసానా, రాసానా నేను హోంవర్క్? చెల్లిది అయిపోయింది కూడా.
వాళ్ళకి కొంచెమే ఇస్తాను.
అదేమంటే మామూలుగా చెల్లి సెకండ్ క్లాసేగా, నువ్వు ఫిఫ్త్ క్లాస్గా, అందుకని నీకు ఎక్కువ ఉండిద్ది. సరే చూడమ్మా, ఇటు చూడు ఒకసారి. ఇంగ్లీష్ రాస్తున్నావా?
గ్రామర్.
ఆహా, గ్రామరా?
V1 V2 V.
రాసుకో, చిన్నగా రాసుకోలే, అయిపోయిందిలే. సోనా అన్నం తిన్నావమ్మా?
తిన్నా.
తిందాం పదా. మళ్ళీ అన్నం తిన్న తర్వాత, డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ రాసుకుంటావు కానీ. సరేనా? నాకు పిల్లలకి అన్నం పెట్టు. అన్నం తిన్న తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ హోంవర్క్ చేసింది.
వర్షం తగ్గేలా లేదు, చాలా పెద్ద వర్షం పడుతుంది.